ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం మీద ఇప్పుడు ఒక సంచలన నిజాలైతే వెలుగులోకి వస్తున్నాయి. వాస్తవానికి అసలు సచివాలయంలో, అది కూడా ఎక్కడ రెండో బ్లాక్లో అంట, సచివాలయంలోని రెండో బ్లాక్లో బ్యాటరీలు నిల్వ చేసే ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అనేది అధికారులు నిర్ధారించారు. అయితే ఈ విషయాన్ని ముందుగానే సెక్యూరిటీ సిబ్బంది గమనించారు. వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఫైర్ సేఫ్టీ సిబ్బంది రంగంలో దిగి మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చారు. అయితే ఒకటే ఇక్కడ దీని వెనక కుట్ర కోణం ఏదైనా ఉందా అనేది ఇక్కడ పోలీసులు విచారణ జరుపుతున్నారట. అయితే ఈ బ్లాక్లో డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, అలాగే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహరు, టూరిజం మంత్రి కందుల దుర్గేషు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, హోంమంత్రి వంగలపూడి అనిత వాళ్ళ పేషీలు ఉన్నాయి. వీళ్ళందరూ ఒకవేళ వస్తే ఇక్కడే ఉంటారనమాట. వాళ్ళ పేషీలు ఉన్నాయి. అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో సిబ్బంది ఎవరు కార్యాలయం లోపల లేరు. లేకపోవడం వల్ల ఒక రకంగా పెద్ద పెను ప్రమాదమే తప్పింది అనేది. అయితే ఈ ఘటనకు సంబంధించి అసలు ఏం జరిగింది అనే ఎంక్వైరీ అయితే మొదలుపెట్టారు. Chandrababu నాయుడు గారు కూడా అగ్ని ప్రమాదం జరిగిన ఆ బ్లాక్ అయితే వెళ్ళారట. అక్కడ సందర్శించారు. మొత్తం అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతాన్ని అంతా పరిశీలించారు. దీని వెనక వైసీపీ నేతల కుట్ర ఉందని భావిస్తున్నారు అనేది కొంతమంది టీడీపీ నాయకులు ఇప్పటికే మాట్లాడుతున్నారు. అయితే ఆధారాలు లేకుండా చేసే విమర్శలు ప్రజల్లో ఆగ్రహం తెప్పిస్తుంది అంటూ Chandrababu నాయుడు గారు కూడా చెప్పుకొచ్చారు. ఆధారాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే, ఎవరూ తొందరపడొద్దు అనేది. అయితే ఇక్కడ మరోవైపు ఈ బ్లాక్లోనే కీలక పత్రాల స్టోరేజీ కూడా ఉందట. గతేడాది ఎన్నికల అనంతరం వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి తీసుకున్న నిర్ణయాలు, అలాగే ఇచ్చిన జీవోలకు సంబంధించిన కీలక పత్రాలు ఇవన్నీ కూడా ఇక్కడే నిక్షిప్తం చేశారట. ఈ నేపథ్యంలోనే సదరు పత్రాలను తగలబెట్టేందుకే వైసీపీ నాయకులు ఇలా కుట్రలు చేసి ఉంటారు అనేది టీడీపీ నాయకుల అభిప్రాయం. అయితే Chandrababu మాత్రం ఈ విషయంలో ఆధారాలు లేకుండా ఎవరూ మాట్లాడద్దు అనేది చెప్పారు. నిజంగా సచివాలయంలో రెండో బ్లాక్లో అగ్ని ప్రమాదం జరిగిందైతే వాస్తవం. కానీ దాని వెనక కుట్ర ఉందా, అది అనుకోకుండా జరిగిందా, షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా, లేదా కావాలని ఎవరైనా చేశారా అనేది ఇక్కడ తేలాల్సిన అవసరం ఉంది.